నేను కోతి యుగంధర్ రెడ్డి, నేడుగొమ్మ పెద్దమనిల గ్రామం, నేడుగొమ్మ మండలం. నేను గత 5 సంవత్సరాల నుంచి ఎంపీటీసీగా గెలిచాను. ఇక్కడ మాకు 3 గ్రామాలు ఉన్నాయి, పెద్దమనిగలు, బచ్చాపురము, తర్వాత దాసర్లపల్లి. మా గ్రామాలు 2 గ్రామాలు గుట్టల మీద ఉంటాయి, ఒక గ్రామం పెద్దమనిగలు మాత్రము మేలబాద్ ఉంటుంది. మేము కాంగ్రెస్ వాదిగా నేను మండలంలో అడుగుపెట్టాను. మాకు కాంగ్రెస్ వాదిగా వెళ్ళిన తర్వాత మా మండలము టీఆర్ఎస్ యొక్క ఎంపీపీ ఆధ్వర్యంలో నడిచింది. 5 సంవత్సరాలలో ఎంపీపీ ఆధ్వర్యంలో నడిచినటువంటి మండలంలో 3 నెలలకు ఒకసారి మీటింగ్ పోయే వాళ్ళమే కానీ ఏమాత్రము అభివృద్ధి గురించి మండల పరిషత్లో ఏమాత్రము బడ్జెటు లేదు వాళ్ళకు. ఏమాత్రం మేము పోవాలి, ఆ 10 రోజులు మీటింగ్ పెట్టాలి. 5 సంవత్సరాలు చెప్పిన వాళ్ళు చెప్పిన 3 నెలల వారిచ్చే చరిత్ర వినటం రావటమే జరిగింది. 3 సంవత్సరాల పేరు మీద అభివృద్ధి కార్యక్రమంలో నాకు 1 లక్ష రూపాయలు వచ్చినాయి. 1 లక్ష రూపాయలు నేను ఇస్తే మా గ్రామానికి స్కూల్కు ఇచ్చేసి, ఆ స్కూల్లో ఆడపిల్ల టాయిలెట్ సరిగా లేకపోతే అవి చేసుకోండి అని ఆ స్కూల్ వాళ్ళకి ఇచ్చేసాను. అది తప్పితే ఒక మండల పరిషత్కు 10 రూపాయల బడ్జెట్ ఇవ్వలే గవర్నమెంట్. చెప్పుకోవాల్సిన బాధ అనిపిస్తుంది అంటే ఎంపీపీ గారికి కూర్చోవడానికి సీటు మాది కొత్తగా మండలం ఏర్పడ్డది, ఎంపీపీ కూర్చోవటానికి ఒక రూమ్ కూడా సరిగా లేని పరిస్థితి. అంటే గవర్నమెంట్ ఎంత చిన్న చూపు చూసిందంటే మండల పరిషత్ను ఏమాత్రం వాళ్లకు విధులు లేవు, నిధులు లేవు. ఎక్కడ విధులు కనీసం నిధులు లేకున్నా విధులు ఇచ్చిందంటే విధులు కూడా లేవు. ప్రతిదీ ఎంత డబ్బు ఏం చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, అంతకుముందు బీఆర్జీఎఫ్ ఉండేది. బీఆర్జీఎఫ్ చేసి 15వ పంచపాలసలో పెట్టేసి అమాతము వచ్చిన డబ్బు మొత్తం గ్రామ పంచాయతీలకు ఇచ్చేసింది. గ్రామ పంచాయతీలకు ఇచ్చేసిన తర్వాత మండల్కు చేసింది. లాస్ట్ ఒక సంవత్సరం ముందుగా 5% ఇచ్చారు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 5% మండల పరిషత్ కూడా ఇవ్వాలని ఇస్తే ఆ 5%ని మేము 9 మంది 6 ఎంపీటీసీలో ఉంటే మాకు 6 లక్షల రూపాయలు వచ్చాయి ఒక సంవత్సరానికి. మళ్ళీ మేము పోయే ముందు ఒక 6 లక్షలు వచ్చాయి. అంటే మొత్తం మీద ఉన్న 19 గ్రామ పంచాయతీ ఎంపీటీసీలకు 12 లక్షల రూపాయలు వచ్చాయి. ఎంపీటీసీ నిధులు ఎక్కడి నుంచి చేస్తారు గ్రామ పంచాయతీ? అది ఒక ఏమంటామంటే ఒక దిష్టి బొమ్మ లాంటివి ఎంపీటీసీలు అండి. దాన్ని మూడంచెల యొక్క తీసుకొచ్చి ఎంపీటీసీ తీసేయడం మంచిది. లేదా వాళ్ళకు విధులు నిధులు అని ఇస్తే ఆ ఎంపీటీసీల యొక్క కనీసం వాళ్ళు సేవ చేస్తారు. నేను 40 ఏళ్ళ నా జీవితంలో మాకు అంతకుముందు ఉంటే కనీసం 4 పనులు తెచ్చుకొని గ్రామాల్లో చేసుకునే వాళ్ళం. కానీ ఈ 5 ఏళ్ళలో నేను గ్రామాలకు పోయి చెప్పుకోవడం నాకు సిగ్గు అనిపిస్తుంది. ఏ పని చేయలేకపోయాం మేము. ఖాళీ ఫస్ట్ ఏమో మేము ఆ పొజిషన్లో ఉన్నాము. మేము కూడా గ్రామ మండలకు డబ్బు రాలేదు. డబ్బు రాని పోగా నా చేతిలో లేని పరిస్థితి ఒకటి. ఒక ఎమ్మెల్యే గారిని పొద్దుగాని దాసర్లపల్లి ఒక రోడ్డు ఎక్కడి నుంచి మన ట్రైబల్ వేల్కి వెళ్ళి ఒక రోడ్డు వేయించగలిగాం. వారిని రిక్వెస్ట్ చేసి, సార్ మేము వచ్చిన ప్రతి ఫస్ట్ టైం అడిగాను నేను ఒక రెండు, వారు పుణ్యాన రవీంద్ర కుమార్ గారు ఒక రోడ్డు ఇచ్చారు, దాసలపల్లికి రోడ్డు వేశారు. రెండవది బచ్చాపురానికి కూడా మొన్న పారిపోయి మన టీడీఏలో ఒక రోడ్ శాంక్షన్ అయింది. ఈ రెండు ప్రభుత్వ పరంగా వచ్చిన పెద్ద పెద్ద పనులు. కానీ వ్యక్తిగతంగా మాత్రం శూన్యం. ఏ వ్యక్తికి ఒక సహాయం చేయటానికి మా దగ్గర ఏమాత్రము అధికారము లేదు, లేదా విధులు నిధులు రెండు లేవు మాకు. మేము తృణపాయంగా 5 ఏళ్ళు నా జీవితంలో, నేను చేసిన రాజకీయ జీవితంలో ఈ 5 ఏళ్ళు నేను ఏమాత్రం ప్రజలకు నేను సహకరించలేకపోయాను. అది నేను ప్రతి అబ్బాయి ప్రతి బానికి నేను చెప్పుకున్నాను, బాబు నేను నిలబడ్డా ఉన్నా కానీ నేను చేసే పరిస్థితి లేదు, మాకు ఎలాంటి విధులు లేవు. వ్యక్తిగతంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ రాత వచ్చినా నేను పోయేవాడిని, వారు నా వ్యక్తిగత సాయం చేశాను. కానీ గవర్నమెంట్ పరంగా మేము అప్పుడు ఏం చేయలేకపోయాం.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం కూడా రెడ్డి రాజ్యం అనుకోవచ్చా సార్? మొత్తం రెడ్డిలే ఉన్నారు పరిపాలన.
కాంగ్రెస్లో ఒకటి మంచి చెడుకు ఈరోజే కాదు, మీరు ఒక 50-60 సంవత్సరాన్ని తీసుకొస్తే రెడ్డిలు కొంతవరకు ఏం చేశారు, చదువుకున్న ఎక్కువ ఉండేవాళ్ళు ముందలు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు, రాజకీయ ఊర్లల్లో రాజకీయంగా ఎదిగారు. ఓన్లీ గ్రామాలల్లో రెడ్డిలు ముఖ్యంగా తెలంగాణలో ప్రతి గ్రామంలో వెళ్ళారు. కానీ రెడ్డి అనేవాడు దొరపోకడ పోలేదు. ఒక దగ్గర నేనుంటే ఉండొచ్చు, 100కి 10 మంది రెడ్డిలు దొరపోకడ ఉందంటే ఒప్పుకుంటాను. కానీ మీరు మిగిలిన రెడ్డిలు ప్రతి కులం భావం లేకుండా ఉంటారంటే రెడ్డిలే ఉంటారు. ఎందుకు రెడ్డిల కంటే ఒకసారి మనిషిలో న్యూనతా భావం ఉంటే, నేను చిన్న అనే ఫీలింగ్ ఉంటేనేమో 10 మందిలో చొచ్చుకోపోలేడు, నేను గొప్ప అంటే 10 మందిలో కలిసిపోగలుగుతాడు. ఆ రెడ్డిలో ఉన్న సేవా గుణమే, కులము తప్పుది కావచ్చు, లేకపోతే కులం వాళ్ళు కొందరు తప్పుడు వాళ్ళు కావచ్చు, కానీ రెడ్డిలు అందరిలో లేరు. ఎక్కడ కూడా మాకు తెలిసినంత వరకు మా జీవిత చరిత్రలో మా చిన్నతనాన, మేము కూడా తప్పు చెప్పుకోలేం, మా చిన్నతనాన ఒక హరిజనుడు పట్టుకొని కలవాలంటే ఇంట్లో రాని స్నానం చేయని వాళ్ళు అంటే ఆచారం ఉండేది. అది నేను నాకు అప్పుడు అది 70కి ముందు నేను నాది 69, నాకు 15 లోపు వచ్చి ఆలోచించాను, ఎందుకు వీళ్ళతోని ముట్టుకుంటే స్నానం చేయమంటున్నారు, అది తెరకుంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మాలా భావం పోయింది. మేము సరే నా వల్ల అనిపిస్తుంది, మా గ్రామంలో ఎక్కడైనా వెళ్ళండి, నేను ప్రతి హరిజన ఇంటికి పోతాను, ప్రతి హరిజన ఇంట్లో నేను పోతాను, ప్రతి హరిజనతో నాతోని అన్నదమ్ములు లెక్క ఉంటారు. నేను పెద్దోనే నాకు గౌరవిస్తారు. కానీ ఆ భావం పోగొట్టడానికి నేను హరిజన వాడల్లో బంతి భోజనాలు పెట్టినాను. మా హరిజనులతో కలిసి ఉండటం, కలిసి నేను వెహికల్లో పోతే నా పక్కన కూర్చుంటారు, నా పక్కన ఉంటారు. అంటే మా మనసులలో పోయింది ఎప్పుడు గత ఒక 20-30 సంవత్సరాలు. కానీ రెడ్డిల యొక్క డామినేషన్ ఎందుకు ఉంది ఈ పాటలు అంటే, మొదటి నుంచి ఈ పాటల వాళ్ళు వస్తున్నారు. నేను ఎందుకు ఇప్పుడు రెడ్డిలో ఉన్న కారణం ఏంటి, నా మేనమ్మ గారు ఎంపీగా చేశారు.
ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నాడు. ఆయనతో స్వతహాగా ఏమవుతుంది, ఒక ముందు ఉన్న ఒక లీడర్ ఉంటే ఆయనకంగా పోతుంటాం మేము. పోయేసరికి మాకు లీడర్ చేసి పాలన వచ్చేసినాయి. అంతేకాని మా వ్యక్తిగతంగా మేము డెవలప్ అవుతాం. కానీ రెడ్డి అనేది ఒక అపోహ మాత్రమే. రెడ్డిల డామినేషన్ లేదు. రెడ్డిలో చేసిన సేవ మీరు మాకు, ఎందుకంటే రెడ్డిలో సేవ చేసుకోము. మా బాధ అవుతుంటుంది, మాకు పెత్తనం కావాలని కొట్లాట ఉంటుంది. కానీ సేవ చేయడం వల్ల మా దాంట్లో చాలా నృతి ఉన్నారు. కొన్ని దారిలో ఉన్నాయి, మీకు చెప్పనుకోవట్లేదు. ఎందుకంటే ప్రతి జాతిలో ప్రతి దాంట్లో కూడా చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. చెడును మంచిని కలుపుకొని పోతే అది ముందు నడుస్తుంది. సమాజం అన్నప్పుడు బీసీ మేజర్గా తొక్కబడి బీసీలకు ఉన్నారు. బీసీలకు కూడా రాజ్యాధికారం రావాలని ఇప్పుడు నేను 40 ఏళ్ళు చేశాను. నా ఊర్లో నేను 6 సర్పంచులను నేను గెలిపించుకున్నాను. ఎప్పుడు నాకు సర్పంచ్కి రాలేదు, పదవి రాలేదు. కానీ నేను వాళ్ళంటే ఉన్నాను. బీసీలకు వస్తే చేసినాము, ఎస్టీకి వస్తే చేసినాము, ఎస్సీకి వస్తే చేసినాము, ప్రతి ఒక్కరితోని కలిసి ఉన్నాం. అంటే మేము మా దాంట్లో ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఎవరితోనే కలిసిపోతాం మేము. ఈ కులము అని లేకుండా వాళ్ళతోనే కలిసిపోయి సహజీవనం చేస్తున్నటువంటి రెడ్డీలు ఇప్పుడు ముందుకు పార్టీలో మాత్రం డామినేషన్ ఉన్నది అని ఒప్పుకుంటాం మేము. దానికి సేవ చేయడానికే ఉన్నారు కానీ పదవులు కాకుండా ఉన్నారని చెప్పి కోరుకుంటాం.
సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు మంచిగా అంటే మంచిగా హ్యాపీగా ఉన్నారా, లేకపోతే ఈ వర్గీకరణ చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి, ఎలా ఉంటుంది సార్ మీ పరంగా?
ఎస్సీ వర్గీకరణలో ఇంతవరకు జరిగిన దాంట్లో జరిగిన కారణం ఏంటంటే, రిజర్వేషన్లు అందుకున్న వాళ్ళు ఒకసారి డెవలప్ అయితే వారే ముందుకు పోతున్నారు, వెనక ఉన్న వాళ్ళు వెనక ఉండిపోతున్నారు. గత 70 సంవత్సరాలు జరిగిన పొరపాటు అది. రిజర్వేషన్ ఫలాలు అందుకున్న వాళ్ళు ముందుకెళ్తున్నారు, వెనుక ఉన్న విలేజ్ గ్రామ స్థాయిలో వచ్చిన వాళ్ళకు ఎక్కడ, ఎందుకంటే వాళ్ళతో అందుకోలేకపోతున్నారు. మీరు కొన్ని చూస్తే ఒక ఇంటనే ఒక 4-5 ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. కారణం ఏంటంటే వాళ్ళ కుటుంబం ఎప్పుడైతే ఒకసారి కుటుంబం బాగుపడుతుందో ఆటోమేటిక్గా అది పైకి పోతుంది. కానీ లేని వాళ్ళ దాంట్లోనే ఈ గ్రామీణ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వచ్చిన ఎస్సీలు ప్రతి దాంట్లో ఉన్నారు. ఎస్సీ దాంట్లో 2 వర్గాలల్లో వీళ్ళు డెవలప్ కాలేకపోయారు. ఒకటేమైంది, ఇప్పుడు ఏబీసీ రావడం కారణం ఏంటంటే ఫస్ట్ మాలలు వాళ్ళకు చదువుకున్నారు, మాలలు చదువుకుని ఆటోమేటిక్గా వాళ్ళు ముందుకు పోయారు. ఎస్సీ వర్గం వల్ల కూడా ఎక్కువ కూడా మాలలను డెవలప్ అయ్యారు. మాదిగల దాంట్లో చేసినట్టు వాళ్ళు చదువు తక్కువ చేశారు. ఎంతసేపు గ్రామీణ ప్రాంతం మీద ఆధారపడి బతికిన వాళ్ళు. ఆ గ్రామీణ ప్రాంతం బతికిన వాళ్ళకు ఇప్పుడిప్పుడు చదువుకొని వచ్చేసరికి పిల్లల్లో భావం వచ్చేసింది, ఏంటి మనం ఇంతమంది ఉన్నాము, 10 మంది ఉన్నా మనకు ఒకరు రావట్లేదు, వాళ్ళు 8 మంది ఉన్నా కూడా 8 మందికి 8 6 కొట్టుకుంటున్నారు మాలల్లో. అక్కడ డిఫరెన్స్ వచ్చింది వాళ్ళకు. ఆ డిఫరెన్స్తోనే ఈ వర్గ పోరాటం వచ్చింది. దానివల్ల ఎలాగైతే సమాజంలో అన్యజాతి వాళ్ళందరికీ కష్టసుఖాల కోసానికి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఇచ్చారో రిజర్వేషన్లు, అవి ఫలించాలంటే కంపల్సరీ కూడా ఏబీసీ వర్గం చేయాల్సిందే వాళ్ళకి. ఎందుకంటే అనగారి ఉన్నారు. ఇంకా మీరు ఎక్కడ గ్రామాల్లో ఇప్పుడున్న గ్రామాల్లో చూస్తే కూడా మాలో మాకు డిఫరెన్స్ కనపడుతుంది. వీళ్ళు పిల్లలకు చదువుకున్నారు, కొంత వ్యవసాయం చేస్తున్నారు, కొంత డెవలప్మెంట్కి వచ్చారు. కానీ మాదిగల్లో చాలా, మాదిగలు కాకుండా డక్కలు సింధులు అంటే ఇంకా కష్టంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు అయినా గ్రామాలలో చెప్పుకొని బతుకుతున్న ఊరు తిరుగుతున్నారు, కానీ వాళ్ళకి ఇంకా స్థిర నివాసాలు లేవు, స్థిరంగా లేరు. కాబట్టి ఏబీసీ చేయడం వల్ల ప్రజలకు మంచిది అది. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు 10 మందిలో 8 మంది ఉండి మంచి ఉండి 2కు చెడు అనిపిస్తుంది. ఆ 2 గురించి ఆలోచించకూడదు. ఈ వర్గీకరణ చేయడం వల్ల మా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దీనికి కట్టుబడి ఉంటుంది, ముందుకు నడిపిస్తుంది. కాంగ్రెస్ సిద్ధాంతం అది. మా రాహుల్ గారు గాంధీ కులగణన చేయమనే కారణం అది. ఆయన కొట్లాడుతున్న కారణం ఏంటంటే కులగణన చేస్తే ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో తెలుస్తుంది. 2011లో వచ్చిన సెన్సెస్ వరకు ఇంతవరకు 15 నెలలకి సెన్సెస్ లేదు. ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఎంతసేపు పేపర్ మీద చెప్పుకుంటూ పేపర్ నడిపిస్తున్నారు. కానీ కులగణన చేయటమే ముఖ్యము. రాహుల్ గారు గాంధీ గారు పార్లమెంట్లో దీని గురించి పట్టుబట్టాడు, వారు సాధిస్తారని మాకు నమ్మకం ఉంది.
సార్, చివరిగా నేరేడుకొమ్ము అనే మండలం నూతన మండలం, సో వెనకబడిన ప్రాంతం. దీన్ని ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలా డెవలప్ చేస్తారు సార్?
నేడుగో మండలము ఇది, దీని చరిత్ర ఏంటంటే నేడుగో మండలంలో నాయిని నరసింహారెడ్డి గారని మాజీ హోమ్ మినిస్టర్, BRS పార్టీలో ఉండేది.
BRS.
ఆయన సొంత గ్రామం ఈ ఊరేమో వారి అమ్మమ్మ గారు, వారి తల్లిగారి ఈ ఊరు, సొంత గ్రామం అక్కడ అయింది. వారు ఏం చేశారో, వారికి పదవి వచ్చిన తర్వాత నేను నా ఊరును కూడా మండలం చేయాలని వారు కేసీఆర్ గారిని అడిగి ఈ మండలం చేపించారు. వారి వల్లనే అయింది ఆ మండలం. కానీ దీనికి పాత గ్రామ పంచాయతీలు 8 గ్రామ పంచాయతీలే ఉన్నాయి. కొత్త గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత 19 అయినాయి గ్రామ పంచాయతీలు. కానీ మండలం చేశాడు కేసీఆర్. కానీ నేను ఇప్పుడే చెప్పాను, ఎంపీపీ కూర్చుంటే సీటు కూడా లేదు అని. ఏమాత్రము మండలం ఒక 2 ప్రైవేటు ఇండ్లల్లో పెట్టారు, వాటిని నడిపిస్తున్నారు. గత 5 సంవత్సరంలో మండలంకు చేసింది శూన్యం. వారు ఏమైనా పేరుకు మండలం ఇచ్చారు, చేశారు. అయితే బాలనాయక్ గారు వచ్చిన తర్వాత నేడుగొమ్మ గ్రామ పరిధిలోనే 3 ఎంపీడీ ఆఫీస్కు, పోలీస్ స్టేషన్కు, తర్వాత ఎంఆర్ ఆఫీసుకు స్థలాన్ని నిర్ణయించారు. వారు ఉన్నప్పుడు స్థలం ఇచ్చారు. కానీ వీరి మధ్యకాలంలో టెండర్ పిలిపిస్తారని చెప్పేసి గ్రామాన్ని అక్కడ నేడుగొమ్మ మండలం డెవలప్మెంట్ ఫస్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత వారి శాయశక్తిలో ఉండి మండలం బాగుపడుతుంది వారి యొక్క.